Hi, hello, namaste, welcome to our channel. Time machine concept తో హీరో sharwanand నటించిన తాజా చిత్రం oke oka jeevitham. శ్రీకార్తిక్ అనే కొత్త దర్శకుడు తెలుగు, తమిళ భాషల్లో ఈ చిత్రాన్ని తెరకెక్కించాడు. డ్రీమ్ వారియర్ పిక్చర్స్ బ్యానర్ పై ఎస్ఆర్ ప్రకాష్ బాబు, ఎస్ఆర్ ప్రభు నిర్మించారు. ఇందులో అమలా అక్కినేని, rituvarma, vennelakishore, priyadarshi, nassar ఇతర ప్రధాన పాత్రలు పోషించారు. ప్రమోషనల్ కంటెంట్ తోనే అందరి దృష్టిని ఆకర్షించిన oke oka jeevitham సినిమా మరికొన్ని గంటల్లో ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కాబోతుంది. అయితే అంతకంటే ముందుగానే యూఎస్ఏతో పాటుగా పలు ఏరియాలలో ప్రీమియర్ షోలు కూడా ప్రదర్శించబడ్డాయి. శర్వా కెరియర్ లో మైలురాయి 30వ చిత్రానికి ప్రీమియర్స్ నుంచి పాజిటివ్ టాక్ వచ్చింది. oke oka jeevitham అనేది టైం ట్రావెల్ కాన్సెప్ట్ తో రూపొందించిన ఫీల్ గుడ్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. ఓ ప్రమాదం కారణంగా చిన్నతనంలోనే తల్లిని కోల్పోయిన ఓ యువకుడు టైం మెషిన్ సహాయంతో గతంలోకి వెళ్లి తన తల్లిని కలుసుకుని ఒకప్పుడు జరిగిన తప్పులను సరిచేయాలని ప్రయత్నించడమే ఈ సినిమా కథ. అయితే టైం ట్రావెల్ కాన్సెప్ట్ ని సెంటిమెంట్ తో బాగా మిళితం చేసి ఎమోషనల్ గా హార్ట్ టచింగ్ మూవీస్ ని రూపొందించాడు దర్శకుడు శ్రీకార్తిక్. మంచి కథ రాసుకోవడమే కాదు, దాన్ని అదే విధంగా ఎగ్జిక్యూట్ చేయడంలో కూడా కొత్త డైరెక్టర్ సఫలమయ్యాడు. ఎమోషన్స్, కామెడీని సమపాలల్లో అందించడమే కాదు, సస్పెన్స్ ఎలిమెంట్ ను కూడా బాగా ఆకట్టుకుంటుంది. అయితే ఇంటర్వెల్ లో థ్రిల్లర్ గా ట్విస్ట్ తో ఫస్ట్ హాఫ్ చాలా బాగా అనిపించింది. గతానికి వర్తమానానికి మధ్య ఉన్న అనుబంధాన్ని చాలా బాగా చూపించారు. ప్రధాన నటీనటులు అత్యుత్తమ ప్రదర్శనలు, ఎమోషనల్ కాన్సెప్ట్స్ తో సెకండ్ హాఫ్ కూడా విశేషంగా ఆకట్టుకుంటుంది. అయితే sharwanand స్టేజ్ ఫియర్ ఉన్న స్ట్రగ్లింగ్ సింగర్ గా, తల్లి కోసం ఆరాటపడే యువకుడిగా మంచి నటనను కనబరిచాడు. దశాబ్దం తర్వాత తెలుగు సినిమాలో నటించిన అమలా అక్కినేని శర్వా తల్లిగా అద్భుతంగా నటించింది. vennelakishore, priyadarshi తమ పాత్రలను సమర్థవంతంగా పోషించారు. ముఖ్యంగా సెకండ్ హాఫ్ మరియు క్లైమాక్స్ లలో పిల్లల పర్ఫార్మెన్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. తరుణ్ భాస్కర్ అందించిన డైలాగ్స్ చాలా ప్లస్ అయ్యాయి. జేక్స్ బిజోయ్ సమర్పించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా బాగుంది. అయితే సెకండ్ హాఫ్ లో ఎడిటింగ్ విషయంలో ఇంకాస్త శ్రద్ధ పెడితే బాగుండు అనిపించింది. ఓవరాల్ గా oke oka jeevitham అనేది మంచి పాయింట్ తో అద్భుతమైన ప్రదర్శనతో నూతన దర్శకుడు శ్రీకార్తిక్ నీట్ గా ఎగ్జిక్యూట్ చేసిన టైం ట్రావెల్ మూవీ అని చెప్పుకోవచ్చు. అయితే sharwanand చేసిన ఈ టైం ట్రావెల్ మూవీ సక్సెస్ఫుల్ గా సాగిందనే చెప్పాలి. చూసారుగా, మరి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్ని. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరేమనుకుంటున్నారు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్స్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి.